సెల్యూట్. ఏ ప్రభుత్వమైనా ఇది మనం ఎప్పటి నుంచో చెప్తున్నది. అలాగే చట్టం చేయాలి మూఢనమ్మకాల నిర్మూలనకి. వర్ధిల్లాలి సుజాతమ్మ నాయకత్వం. గమనించారా? ఒక్క టీచర్, ఒకే ఒక్క మహిళా టీచర్ తాను సంపాదించే డబ్బుతో తన ఇద్దరి పిల్లలకి ఫ్లాటో, కారో, బంగ్లానో, ఇల్లు, ఆస్తులో కట్టియాలని కాకుండా సమాజం కోసం పనిచేసే ఒక వ్యక్తికి ఉద్యోగం చేయనవసరం లేదు, నీ వెనకాల నేనున్నానని అండగా ఉంటే ఇంతమందిని కళ్యాం. మరి మనలో ఇక్కడ ఉద్యోగం చేసిన వాళ్ళు చేపైకి లేపండి. డౌన్. ప్రభుత్వ ఉద్యోగం చేసిన వాళ్ళు చేపైకి లేపండి. డౌన్. సాఫ్ట్వేర్లో పనిచేసే వాళ్ళు చేయలేపండి. Okay, down. Private ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు చేపైకి లేపండి. డౌన్. ఇంకా ఉద్యోగం కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు చేపైకి లేపండి. సాహు మహారాజ్ ఆలోచన విధానాన్ని, భారత రాజ్యాంగ పీఠికను చదివి మనం మూవ్ అవుదాం. భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విజ్ఞానం, ధర్మం, ఆరాధనలతో స్వతంత్రాన్ని అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ పెంపొందించడానికి 1949 నవంబర్ 26న రాజ్యాంగ పరిషత్లో ఎంపిక చేసుకొని ఈ రాజ్యాంగాన్ని మేము అందించుకుంటున్నాము. జై భీమ్! జై ఇన్సాన్! దేవుడు దయ్యము లేనే లేవు. స్వర్గము నరకము, మంత్రాలు తంత్రాలు మాకొద్దు, కులాలు మతాలు. ప్రవేశపెట్టాలి అంబేద్కర్ జీవితాన్ని పాఠ్య పుస్తకంలో. ప్రవేశపెట్టాలి బాబాసాహెబ్ జీవితాన్ని పాఠ్య పుస్తకాల్లో. నిర్మూలించాలి మూఢనమ్మకాలని ప్రభుత్వమే. చట్టం చేయాలి మూఢనమ్మకాల నిర్మూలనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. చట్టం చేయాలి మూఢనమ్మకాల నిర్మూలనకు. 10 లక్షలు ఇవ్వాలి కులాంతర మతాంతర వివాహితులకు. నశించాలి పరువు హత్యలు, నశించాలి వరకట్న దురాచారం. సిగ్గు సిగ్గు అంబేద్కర్ జయంతి రోజు ఆంక్షలు విధించడం. కొనసాగిద్దాం బాబాసాహెబ్ ఆలోచన విధానాన్ని. జై భీమ్, జై ఇన్సాన్. మళ్ళీ కలుద్దాం ఏప్రిల్ 14న. మళ్ళీ కలుద్దాం ఏప్రిల్ 14న ఇక్కడే. జై భీమ్, జై ఇన్సాన్. వీరికి విచ్చేసిన వారందరికీ ధన్యవాదాలు జై భీమ్. జనాలను పిలువరా ఇడికి? ఆంధ్రప్రదేశ్ నుంచి, కర్ణాటక, ఒరిస్సా ఒక చెయ్యి. వివిధ జిల్లాల్లో నుంచి వచ్చిన వాళ్ళు చేయలేపండి. Okay, down. కుల నిర్మూలన కోరింది ఎవరు? రిజర్వేషన్స్ ఇచ్చింది ఎవరు? బీసీలకు ఓటు హక్కు ఇచ్చింది ఎవరు? మహిళలకు సమానత్వం ఇచ్చింది ఎవరు? బౌద్ధ మార్గం చూపింది ఎవరు? 100 పుస్తకాలు రాసింది ఎవరు? బుద్ధుని మార్గం చూపింది ఎవరు?
రిజర్వ్ బ్యాంకు రూపశిల్పి ఎవరు? కార్మిక చట్టాలు రూపొందించింది ఎవరు? న్యాయ వ్యవస్థకు దిక్సూచి ఎవరు? అంటరానితనం నిర్మూలనకు మార్గం ఎవరు? దళిత బహుజనుల బాంధవుడు ఎవరు? అగ్రవర్ణాల పేదలకు రిజర్వేషన్ ఇచ్చింది ఎవరు? ఓసీ మహిళకు రిజర్వేషన్ ఇచ్చింది ఎవరు? పీడితులను పాలకులు చేసింది ఎవరు? భారత రాజ్యాంగ రూపశిల్పి ఎవరు? ప్రపంచంలో అత్యధిక మేధావి ఎవరు? గ్రేట్ మ్యాన్ ఎవరు?
అన్న, కూర్చుంటాను.
ఆయన ఆలోచనతో ముందుకు సాగాలా వద్దా? వర్ధిల్లాలి అనూష 26న ఉంది వరంగల్లో. వరంగల్, హన్మకొండ వాళ్ళు చేయి లేపండి. ఓ, మనం అక్కడ వాళ్ళందరినీ కలుసుకుందాం. ఓకేనా? జై భీమ్. సో మనం అక్కడికి వెళ్ళి ఫోటో దిగి ఆడికి వెళ్ళిపోదాం. ఇక్కడ నుంచే అక్కడికి దా, అక్కడికి దా. మొదటిసారి ప్రోగ్రాంలో పాల్గొన్న వాళ్ళు చేయి లేపండి. ఒక చేయి కిందకి పోయండి. మన వివిధ కార్యక్రమాల్లో ఆల్రెడీ పాల్గొన్న వాళ్ళు చేయి పైకి లేపండి. డౌన్. ఇందులో యూట్యూబ్ సబ్స్క్రైబర్లు చేయి పైకి లేపండి. ఇందులో ఆల్రెడీ నాతో వాట్సాప్.
కులాంతర వివాహాలు.
నశించాలి వరకట్న దురాచారం. నశించాలి బాల్య వివాహాలు. నశించాలి భ్రూణ హత్యలు. నశించాలి పేదవారిపై దాడులు. సిగ్గు సిగ్గు, ఆధునిక కాలంలో కులం పేరుతో హత్యలు చేయటం. సిగ్గు సిగ్గు, వేరే కులం వాళ్ళని ప్రేమించారని పరువు హత్యలు చేయడం. నిర్మూలిద్దాం కులాన్ని, మతాన్ని, మూఢనమ్మకాలని. పైన ఉన్న వాళ్ళు ఒక్క నిమిషం కిందికి దిగితే సార్ వస్తాడు.
జై భీమ్! జై భీమ్! సాధిస్తాం, సాధిస్తాం! సాధిస్తాం, సాధిస్తాం! సాధిస్తాం, సాధిస్తాం! అంబేడ్కర్ ఆలోచన విధానమే! అంబేడ్కర్ ఆలోచన విధానమే! అంబేడ్కర్ ఆలోచన విధానమే! జై భీమ్!
ఇప్పుడు అక్కడ ఫుడ్ ప్యాకెట్స్ డిస్ట్రిబ్యూట్ చేసుకుందాం. అందరం అందరం. అన్న, ఫోటో దిగిన వాళ్ళు పక్క జరిగితే. ఓకే. అంబేద్కర్ కాడికి పోదాం పా.
ఫుడ్ తీసుకున్నావా?
జై భీమ్! నిర్మూలిద్దాం మూఢనమ్మకాల్ని, కులమతాలని. మాకొద్దు కులమతాలు, మాకొద్దు కులమతాలు. కొనసాగిద్దాం బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్ ఆలోచన విధానాన్ని. సిగ్గు సిగ్గు ఆధునిక కాలంలో పరువు హత్యలు జరగడం. సిగ్గు సిగ్గు కులం పేరుతో ప్రేమ పెళ్లి ఆపడం. జై భీమ్, జై ఇన్సాన్.
మేలు కోరి సాయమైతవు, అంధకారపు ఈ కుల మతాల బంద విడుతావు. సాటి మనిషి మేలు కోరి సాయమైతవు, అంధకారపు ఈ కుల మతాల బంద విడుతావు. నీ ఎంబటుంటయన్నా ప్రశ్నించే గొంతులు, నీ ఎంబటుంటయన్నా ప్రశ్నించే గొంతులు. ఈ దేశము మనువాది సొత్త ప్రతి ఒక్కరి సొంతము, ఈ దేశము మనువాది సొత్త ప్రతి ఒక్కరి సొంతము. నీ ఎంబటుంటయన్నా ప్రశ్నించే గొంతులు, నీ ఎంబటుంటయన్నా ప్రశ్నించే గొంతులు. ఈ దేశము మనువాది సొత్త ప్రతి ఒక్కరి సొంతము, ఈ దేశము మనువాది సొత్త ప్రతి ఒక్కరి సొంతము. మానవత్వము మరిసి దొంగలు మతం మత్తు రుద్దుతుండ్రు. ద్రవిడ జాతి ముద్దు బిడ్డ బైరి నరేషు, ఆ మనువాదుల గుండెల్లో అగ్గి పిడుగువు. ద్రవిడ జాతి ముద్దు బిడ్డ బైరి నరేషు, ఆ మనువాదుల గుండెల్లో అగ్గి పిడుగువు. సాటి మనిషి మేలు కోరి సాయమైతావు, అంధకారపు ఈ కుల మతాల బంద విడుతావు. సాటి మనిషి మేలు కోరి సాయమైతావు, అంధకారపు ఈ కుల మతాల బంద విడుతావు.
జ్ఞానం వర్ధిల్లాలని బోధనెంతో చేస్తావన్నా, బోధనెంతో చేస్తావన్నా, బోధనెంతో చేస్తావన్నా. అనగారిన ప్రజలందరికీ ఆత్మ బంధువైనవన్నా, ఆత్మ బంధువైనవన్నా, ఆత్మ బంధువైనవన్నా. శాస్త్రీయత మనిషికెంతో సక్కదని చెప్తావన్నా, సక్కదని చెప్తావన్నా, సక్కదని చెప్తావన్నా. అస్తిత్వం ముమ్మాటికి అంధకారం అంటివన్నా, అంధకారం అంటివన్నా, అంధకారం అంటివన్నా.
అందుకే కులాలు గిలాలు తీసి పడేయాలి. మన పిల్లలకు ఉపవాసం ఉండి అయినా చదివిపియాలి.
దేవుడు దయ్యము లేడు సాటి మనిషే గొప్పంటివన్నా.
మన పిల్లలు అరే మనం తక్కువ రా, మనం అర్జెంట్ అని అసలే చెప్పద్దు.
ద్రవిడ జాతి ముద్దు బిడ్డ బైరి నరేషు, ఆ మనువాదుల గుండెల్లో అగ్గి పిడుగువు. ద్రవిడ జాతి ముద్దు బిడ్డ బైరి నరేషు, ఆ మనువాదుల గుండెల్లో అగ్గి పిడుగువు. సాటి మనిషి మేలు కోరి సాయం అయితావు, అంధకారపు ఈ కుల మతాల బంద పెడతావు. సాటి మనిషి మేలు కోరి సాయం అయితావు, అంధకారపు ఈ కుల మతాల బంద పెడతావు. పెరియారు రామస్వామి పూలే అంబేద్కరు, పూలే అంబేద్కరు, పూలే అంబేద్కరు. మహనీయులాశయాల చైతన్య తేజము, చైతన్య తేజము, చైతన్య తేజము. ఆ ఎగిరే నల్ల జెండా ప్రశ్నించే నైజము, ప్రశ్నించే నైజము, ప్రశ్నించే నైజము. మనిషి వర్ధిల్లాలంటూ నువ్విచ్చే నినాదం, నువ్విచ్చే నినాదం, నువ్విచ్చే నినాదం. మా గుండెల బలమైన జై భీమ్ జై ఇన్సాన్ అన్నా.